సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భాగవతము పరమ పవిత్ర గ్రంథము. భాగవతము పరమ పవిత్ర గ్రంథము. దత్తుని ఆజ్ఞను అనుసరించి అనఘాదేవి ఆదిపరాశక్తి గొల్లభామగా అవతరించినది. పతి పుత్ర ధనాది బంధములను, పంచభూతమయములను, మనోమయములను అగు 6 చక్రములను ఎటుల దాటి స్వామి వద్దకు చేరవలయునో అభినయించి చూపినది. ఆ తల్లి తన బిడ్డలను ఉద్ధరించుటకై మరొక జీవుని భర్తగా స్వీకరించు అవమానమును సైతము అంగీకరించినది. అయితే జీవులందరూ స్త్రీలే, ఆమెయూ జీవుడే. ఒక స్త్రీకి మరొక స్త్రీ భర్త అయినది నాటకములో. ఒక స్త్రీ పురుష వేషము వేసి స్త్రీ వేషముననున్న మరొక స్త్రీని కౌగలించినచో పాతివ్రత్య భంగమేమి కలదు? పురుషుడు దత్తుడొక్కడే కదా. ఇది తెలియక జీవులు ఆమెను అఘము చేసినది అనగా పాపము చేసినది అనిరి. కాదు, ఈమె పాపము చేయలేదు, అఘము చేయలేదు, ఈమె పాపరహిత అనఘ అని అన్నారు స్వామి. ఇట్లు ఆమెకు అనఘానామము సిద్ధించినది. ఎవరిని ఉద్ధరించుటకు ఆమె ఈ పాత్రను స్వీకరించినదో వారే ఆమెను పాపము చేసిన వేశ్య అన్నారు. ఆ తల్లిని అలా అన్నవారు నిత్య నరకమందు మొక్కలగుదురు. ఆమె ఆదిజనని. ఆమె దత్తునకు ప్రేయసి పాత్రను ధరించినది. యోగశాస్త్రమిదే. యోగిరాజే దాని అంతరార్థమును చెప్పగలడు. చక్రములనగా ఏవో చక్రములను శరీరములో ఊహించుకుని పిచ్చివారు సాధన చేతురు. చక్రములనగా జల సుడిగుండములు. అవి జీవుడు సంసార సముద్రమును ఈదుచుండగా జీవుని ఆకర్షించి త్రిప్పి వినోదము కలిగించి ముంచివేయును. వాటిని దాటవలయునన్న మాయను ఉపయోగించవలయును. అదే వంకరగా మెలికలతో పోవు కుండలినీయగు గొల్లభామ. పతిని సుతులా నిద్రపుచ్చి మాయాబంధములను మాయతో దాటి స్వామిని అనగా సత్యపతిని సర్వజీవులకు భర్తయగువానిని చేరిన మహాపతివ్రత. పతివ్రతలగు స్త్రీలు అందరును స్వామిని చేరనివారు, అనగా సత్యపతిని చేరనివారు. పతివ్రతలు ఎట్లోగుదురు? పురుషాకారముననున్న స్త్రీ జీవులును పతివ్రతలు కావలయును. కావున గొల్లభామయే అనఘ, జగదేక పతివ్రత. భాగవతము రంకుగాదు. గీతలో చెప్పిన దానిని చేసి చూపించుటకు అనఘాదత్తులు ఆడిన మాయా నాటకమిది. ఆచరణ బోధకమగు భాగవతమును మించిన పవిత్ర గ్రంథము ఏమి కలదు? విద్యవతాం భాగవతే పరీక్ష అన్నారు. అనగా భాగవతమును అర్థము చేసుకున్నవారే పండితులు. పరమాత్మ సర్వజీవుల యందునూ ఉన్నాడు. ఇచ్చట అందు అని సప్తమి విభక్తి వాడబడినది. సప్తమి విభక్తి ఇచ్చట ఔపశ్లేషిక అర్థమున తీసుకొనవలయును. అనగా వాడు మంచమునందు ఉన్నాడు అని అన్నట్లుగా అర్థము చేసుకొనవలెను. అనగా మంచము వలె సర్వజీవులకును ఆధారముగానున్నాడు అని అర్థము. ఇక అవతార జీవునిలో స్వామి ఉంటాడు అన్నప్పుడు సప్తమి విభక్తిని అభివ్యాపక అర్థమున తీసుకొనవలయును. అనగా ఎలా విద్యుత్తు ఒక తీగ యందు వ్యాపించి ఉండునో అలా తీసుకొనవలయును. ఆ తీగ స్వామి సృష్టించిన కొత్త తీగ కానీ పాత తీగ కానీ కావచ్చును. అనగా ఒక కొత్త అవతార శరీరము కావచ్చును, లేదా ఒక భక్తుని శరీరంను కూడా ప్రవేశించవచ్చును. కొత్త చొక్కాయే అవసరము లేదు, భక్తుని చొక్కాను కూడా వేసుకుంటారు. స్వామి పరశురాముని శరీరమును అలానే ఆవేశించినాడు క్షత్రియాహంకారమును మర్దించుటకు. అయితే ఆ చొక్కా విప్పిన తర్వాత కూడా తనను ఇంకా స్వామి ధరించియే ఉన్నాడని పరశురాముడు అహంకరించుట వలన స్వామి ఆయనకు గర్వభంగమును చేసినారు. ఆంజనేయ స్వామి ఒక్కరే అట్టి అహంకారమును ప్రవేశింపనీయలేదు. కావున ఆయనకు భవిష్యత్ బ్రహ్మగా సృష్టి స్థితి లయాధికారమును ఇచ్చినారు. ఇది ఆయనకు తప్ప మరి ఎవరికీ ఇవ్వలేదు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు.
అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.